లోబడి ఉండుడి. Please listen very seriously. ఈ ఈ దినాన్ని ఉన్నటువంటి ఎడ్యుకేషన్ ఏదైతే ఉందో, గొప్ప కృప ఏంటంటే ఈ పిల్లలు మగపిల్లలు కుదురుగా కూర్చోరు. చూడండి, కూర్చుంటున్నారు, చూడండి, ఊరినే చూడండి, మీరు కూర్చోరు. కాబట్టి వాళ్ళకి చదువు అంతంత మాత్రంగా వస్తుంది. గడిచిన ఇరవై ఎనిమిది ఏళ్ళుగా ఎడ్యుకేషన్ ఫీల్డ్లో ఉండి నేను ఈ మాట చెప్తున్నా. చదువు ఏ స్కూల్ కన్నా పోండి మీరు, మగపిల్లలు ఏమి చదివే విషయంలో కాలేజెస్లో కూడా మరి ఆడపిల్లలు బాగా చదువుకోగలుగుతున్నారు. చదువుకున్నారు అంటే ఉద్యోగాలు ఎవరై మరి అంతేగా. రానయ్యన దినాల్లో ఇక రిజర్వేషన్ల కోసం చూసుకోవాలి మగాళ్ళు. మాకు ఏమీ లేవు అవకాశం, ఇప్పటికే లేవు గోల ఎత్తున్నారు. బస్సు ఎక్కనివ్వట్లేదు అంటారు కరుణాకర్ గారు. అందరూ వాళ్ళు అయితే ఎక్కడెక్కనిస్తారు. చూసారా, పరిస్థితి మారిపోతుంది. అయితే ఇక్కడ మరి ఎడ్యుకేషనల్గా ఆడపిల్లలు డెవలప్ అవుతున్నారు, ఫైనాన్షియల్గా డెవలప్ అవుతున్నారు. ఇదివరకు ఏంటంటే బయటికి వెళ్తే భోజనం ఎవరు పెడతారనే భయంతో ఉన్న సందర్భాలు మన దేశంలో ఉన్నాయి. కానీ ఇప్పుడు అలాంటి పరిస్థితి ఏమి ఏలే, నేను బయటికి వెళ్తే బతకలేనా అనే మనసు వచ్చిందా కాపురం చెడిపోవడానికి అది మొట్టమొదటి మెట్టయ్యే ప్రమాదం ఉంది, గుర్తుంచుకోవాలి. ఆడపిల్లలు నేను బయటికి వెళ్తే బ్రతకలేనా అనే పదం మనసులో కూడా రాకూడదు. నేను బయటికి వెళ్తే బ్రతకగలను కానీ చెప్పు విలువగా బ్రతకలేనని మనం గుర్తుంచుకోవాలి. ఆ మాట మీరు గుర్తుంచుకోవాలి. ఆ మాట మీరు గుర్తుంచుకోవాలి. అందదాకా ఎందుకు వస్తుందో తెలుసా? మగపిల్లలు నూటికి అరవై శాతానికి పైగా మరి మందుకు అలవాటు పడిపోతున్నారు. ఈ రెండు నెలల్లో చేసినటువంటి రెండు పెళ్ళిళ్ళు చాలా ఆర్భాటంగా చేశారు. మేము కూడా అందులో పాలు పొందాం. రెండు అసలు ఇప్పుడే వద్దంటున్నారు, ఈ రెండు మూడు నెలల్లో ఇప్పుడే వద్దంటున్నారు. ఏంటంటే అదే కారణం, మందు. మందు. విచిత్రం ఏంటంటే ఆడపిల్లలు కూడా త్రాగే పరిస్థితికి వస్తుంది. భార్యాభర్తలు ఇద్దరు కలిసి, మేమేమో భార్యాభర్తలు ఇద్దరు కలిసి బైబిల్ చదవమని చెప్తుంటే వాళ్ళేమో భార్యాభర్తలు ఇద్దరు కలిసి మందు తెచ్చుకుని తాగుతున్నారంట. చెప్పండి ఎట్లా? మందిరానికి రావడానికి ఏమో సిగ్గేస్తుంది, బార్ షాప్కి వెళ్ళటానికి ఏమో ఏమీ వేయట్లే వాళ్ళకి. స్త్రీలారా, మీ సొంత పురుషులకు లోబడి ఉండుడి, క్రీస్తు సంఘమునకు శిరస్సు అయి ఉన్నలాగున
క్రీస్తు సంఘమునకు శిరస్సు పురుషుడు భార్యకు
నిర్ణయాలు పురుషుడు చేయాలి, it is biblical. కానీ స్త్రీని కలుపుకొని చేయాలి. దేవునికి స్తోత్రం, ఆమేన్. సలహాలు స్త్రీలు చెప్పాలి, పురుషులు నిర్ణయాలు తీసుకోవాలి. అది నేను చెప్పడం కాదు, పురుషాధిక్యంగా వాక్యం చెప్తున్నటువంటి సత్యం. దేవునికి స్తోత్రం. చదవండి తరువాత.
క్రీస్తు శరీరమునకు రక్షకుడై
క్రీస్తే శరీరమునకు రక్షకుడై ఉన్నాడు,
రక్షకుడై ఉన్నాడు. సంఘము క్రీస్తునకు లోబడినట్లుగా
సంఘము క్రీస్తునకు లోబడినట్లుగా.
భార్యలు కూడా
అదిగో ఇక్కడ చెప్పాడు, సంఘము క్రీస్తునకు లోబడినట్లుగా.
భార్యలు కూడా
అంటే మనం రక్షింపబడిన తరువాత అద్భుతమైనటువంటి టీచింగ్ ఇస్తాం. మీ సార్ అసలే టీచర్ కాబట్టి అయ్యగారు మీకు చాలా విషయాలు చెప్పినప్పుడు మీకు దేవుడు అంటే ఎంత భయమో, మోకరిస్తారు, వణికిపోతారు దేవుని సన్నిధిలో, అయ్యా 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 అని కన్నీరు విడుస్తారు. కానీ అక్కడ తెచ్చిపెట్టాడు భర్తని. ఎక్కడ? క్రీస్తునకు లోబడినట్లుగా, సంఘము క్రీస్తునకు లోబడినట్లుగా భార్యలు కూడా ప్రతి ఏ విషయంలోనంట చెప్పట్లేదు.
భార్యలు కూడా ప్రతి విషయములో విషయములో
ఇదిగో దీంట్లో అయితే లోబడతా కానీ దీంట్లో మాత్రం నేను లోబడినాను పక్కన పెడతానికి ఏమీ లేదంట. ప్రతి విషయములోనూ తమ పురుషులకు లోబడవలెను.
తమ పురుషులకు లోబడవలెను లోబడవలెను.
స్తోత్రం. ఇది నవీన ప్రపంచం ఒప్పుకోదు. లోబడటం ఏంటి అసలు, ఆయన ఎక్కువ నేను తక్కువ అంటారు. ఇక్కడ ఎక్కువ తక్కువ అని చెప్పడానికి కాదు, కుటుంబాన్ని కట్టడానికి సిద్ధాంతాన్ని వాక్యం ఇలాగా నిర్దేశించింది. జీవితాలను కట్టడానికి వాక్యం ఇలాగా నిర్దేశించింది. ఇలాగా నిర్దేశించబట్టే ఇన్ని దినాలు కాపురాలు సవ్యంగా నడుచుకుంటూ వచ్చాయి. నీవు చదివే చదువే గనుక, నీకున్న డిగ్రీ గనుక, నీవు చేసే జాబు గనుక, నీకొచ్చే డబ్బే గనుక, ఏంటంటా నేను నీకేమన్నా తక్కువ, నీకన్నా నేను తక్కువ అనేక ఆడకు వచ్చావా, దానిలో ప్రమాదము దాగి ఉన్నది. స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా.